నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలంలోని రుద్రకోట హరిజనవాడలో ఆరే నాగరాజు అనే రైల్వే ఉద్యోగి తన నివాసంలో గురువారం రాత్రి దారుణ హత్యకు గురయ్యాడు. స్థానికుల సమాచారంతో రూరల్ సీఐ రాజేశ్వరరావు, ఎస్ఐలు తిరుమలరెడ్డి, బాజీబాబులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. మృతుడు హత్యకు గురైన విధానాన్ని, పరిసరాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అదేవిధంగా క్లూస్ టీంను రప్పించి వేలిముద్రలు సేకరించారు. పోలీసు జాగిలంతో తనిఖీ చేశారు. మృతుడికి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. కొంతకాలంగా భార్య పిల్లలకు దూరంగా ఉంటున్నాడు. భార్య ప్రకాశం జిల్లా చిన్నగంజాం తల్లిదండ్రుల వద్ద ఉంటుంది. నాగరాజు డ్యూటీ చేసుకుంటూ తన ఇంటి వద్ద ఒంటరిగా ఉంటున్నారని స్థానికులు తెలిపారు. నాగరాజు పిన్నమ్మ ఉదయం నాగరాజు ఇంటి వద్దకు ముగ్గు వేయడానికి రాగా తలుపు తీసి ఉండడం, లోపలకు వెళ్లి చూడగా మృతి చెంది ఉండడాన్ని గమనించి చుట్టుపక్కల వారికి తెలిపారు. సమాచారం అందుకున్న కావలి రూరల్ పోలీసులు గ్రామానికి చేరుకుని అన్ని ఆధారాలు సేకరించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, త్వరలోనే వివరాలు వెల్లడిస్తామని సిఐ రాజేశ్వరరావు తెలిపారు.
సుమారు 8:30 నుంచి 9 గంటల సమయంలో కావలి మండలంలోని రుద్రకోట గ్రామంలో ఆరే నాగరాజు అనే రైల్వే యొక్క ఉద్యోగి చనిపోయాడని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇమీడియట్లీ మేమందరం ఇక్కడ సీన్కి రావడం జరిగింది. సీన్కి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే ఆరే నాగరాజు హాల్లో చనిపోయి ఉన్నాడు, సస్పిషియస్ నేచర్లో. అదేవిధంగా ఈ ఇంటికి ముందున్నటువంటి వాళ్ళ శేషం అని చెప్పి వాళ్ళ బాబాయ్ భార్యని విచారించాము. ఏం జరిగింది విచారిస్తే వాళ్ళ ఉదయం 7:30 నుంచి 8 గంటల టైంలో ఇంటి ముందు ముగ్గేయడానికి వచ్చి చూస్తే చనిపోయాడని చెప్పింది. ఇతనికి సుమారు 28 సంవత్సరాల క్రితం చినగంజాం మండలం చెందిన మాధవి అనే ఆమెతో వివాహమైనట్లు, వారికి ముగ్గురు కుమారులు. 10 సంవత్సరాల నుంచి భార్యాభర్తల మధ్య వివాదాల కారణంగా ముగ్గురు పిల్లల్ని తీసుకొని ఆవిడ చినగంజంలో ఉంటున్నట్టు, తను ఒక్కడే ఉంటూ డైలీ ఉద్యోగం డ్యూటీ చేసుకొని వచ్చి ఒక్కడే ఉంటూ ఉన్నాడు. అతనే వండుకొని తింటాడని చెప్పి సమాచారం తెలిసింది. కాబట్టి దీని మీద కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు చేస్తున్నాం. ఫర్దర్గా ఏదన్నా ఇన్వెస్టిగేషన్ లేదంటే మళ్ళీ మీకు తెలియజేస్తాం. Kavali rural inspector.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.